రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, మన దేశ అధ్యక్షుడు నరేంద్ర మోదీ వీళ్ళిద్దరూ ఎక్కడ కలిసినా కూడా విపరీతంగా నవ్వుతారు. అంటే మనస్ఫూర్తిగా నవ్వుతారు. ఆ మనస్ఫూర్తిగా నవ్వడం అనేది చాలా మంది భరించలేకపోతున్నారు. ఇంతకుముందు ఎస్సీఓ సమ్మిట్లో ఆ విధంగానే నవ్వితే పాశ్చాత్య దేశాలు భరించలేకపోయాయి. ఇప్పుడు భారతదేశం వచ్చినటువంటి పుతిన్, నరేంద్ర మోదీ ఇద్దరూ కూడా ఆలింగనం చేసుకుని ప్రోటోకాల్ పక్కన పెట్టి మరి నరేంద్ర మోదీ పుతిన్కి స్వాగతం పలకడం, ఇద్దరు కూడా ఫార్చునర్ కారులో, ఇంక మరే కారు దొరకనట్టుగా ఫార్చునర్ కారులో వెళ్ళడం కూడా చాలా మంది పెద్ద విశ్లేషణ చేశారు. దానికి కూడా చాలా పెద్ద కథ ఉంది. అదేంటంటే ఫార్చునరే కారు ఎందుకంటే ఏ విదేశీ కారు అంటే మిగతా పాశ్చాత్య దేశాలకు సంబంధించినటువంటి కారు కాకుండా జపాన్కి చెందినటువంటి ఈ టయోటా ఫార్చునర్ కారు ఎక్కడం జరిగింది. అంటే మాకు స్నేహ సంబంధం, మాకు మండితే ఇలా ఉంటది, మమ్మల్ని కెలికితే ఇలా ఉంటది అన్న విధంగా ఇద్దరూ కూడా ఫార్చునర్ కారులో ప్రయాణించడం జరిగింది. పుతిన్ లాంటి వ్యక్తి ఒక ప్రపంచంలోనే ఒక పవర్ఫుల్ లీడరు, అలాంటి వ్యక్తి ఫార్చునర్లో ఉంటాడని మనం ఎప్పుడైనా ఊహించామా? ఫార్చునర్ ఎక్కుతాడని ఊహిస్తామా? ఊహించం. ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి సపరేట్గా ఒక కారు ఉంటుంది, చైనా అధ్యక్షుడికి సపరేట్గా ఒక కారు ఉంటుంది, అమెరికా అధ్యక్షుడికి సపరేట్గా ఒక బీస్ట్ అనే ఒక కారు ఉంటుంది, అలాగే పుతిన్కి కూడా ఉంది. కానీ అవన్నీ పక్కన పడేసి ఆయన ఫార్చునర్ ఎక్కడమే చాలా పెద్ద ఇది. అయితే ఇది పక్కన పెడితే ఇప్పుడు వీళ్ళిద్దరు మళ్ళీ ఇక్కడ కూడా నవ్వుకుంటూ ఇద్దరు కూడా జట్టు పట్టుకొని, అంటే ఇద్దరు జంటగా మంచిగా తినే దగ్గర కావచ్చు, మాట్లాడే దగ్గర కావచ్చు, ఒక సమావేశంలో కావచ్చు, సరదాగా కలిసేటప్పుడు కావచ్చు, ఆ చెయ్యి చెయ్యి పట్టుకోవడం, మాట్లాడుకోవడం, నవ్వుకోవడం ఇప్పుడు పాకిస్తాన్ కూడా భరించలేకపోతుంది. ఎందుకు అంటే అక్కడ చాలా మంది ఆర్థికవేత్తలు, కొంతమంది విశ్లేషకులు కనీసం మనం పుతిన్ కాకపోయినా ఒక రష్యా మంత్రిని కూడా తీసుకురాలేకపోతున్నాం, కనీసం పాకిస్తాన్కి అనుకూలంగా ఒక ప్రకటన కూడా చేయించలేకపోతున్నాం, ఏ దేశం కూడా మన దేశంలో పెట్టుబడి పెట్టలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం అని విశ్లేషకులు అంటున్నారు. అలాగే అక్కడ హ్యూమన్ రైట్స్ యాక్టివిస్టులు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ఆసిఫ్ మునీర్ కావచ్చు, షహబాజ్ షరీఫ్ కావచ్చు, దీన్ని భరించలేరు. ఎందుకంటే ఆసిఫ్ మునీర్కి ఏమొచ్చేసి పాకిస్తాన్ని పూర్తిగా నాశనం చేయడం కావాలి, మొత్తం తన కబంధ హస్తాల్లో ఇప్పుడు పాకిస్తాన్ పెట్టుకుంటున్నాడు ఆసిఫ్ మునీర్, రాజ్యాంగాన్ని మార్చి మరి. ఇక్కడ షహబాజ్ షరీఫ్ ఏమొచ్చేసి భారతదేశం అభివృద్ధి చెందుతుంది, పుతిన్ వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు, మరొక వైపు ఏమొచ్చేసి నా అధికారం పోతూ ఉంది, మొత్తం పదవి నా చేతిలో ఉంది కానీ పవర్ మొత్తం కూడా ఆసిఫ్ మునీర్ చేతికి వెళ్ళిపోతుందని మరొక బాధ. ఇలాంటి బాధల మధ్య ప్రతిపక్ష పార్టీలు, అలాగే ఈ హ్యూమన్ రైట్స్ యాక్టివిస్టులు, మరికొంతమంది ఆర్థికవేత్తలు ఇప్పుడు పుండు మీద కారం చల్లినట్లుగా ఈ విధంగా మాట్లాడితే ఎలా ఉంటారు వాళ్ళు? భరించగలుగుతారా? వాళ్ళు భరించలేరు. మంట పాకిస్తాన్కి ఇప్పుడు మంట ఏంటంటే పుతిన్ వచ్చి ఈ విధంగా మాట్లాడటం, పెట్టుబడులు పెట్టడం, $67 బిలియన్ పెట్టుబడులు పెట్టడానికి ఇప్పుడు వచ్చి ఆయన వెళ్ళిపోయారు. ఇలాంటి పెట్టుబడులు పెట్టడం, వాళ్ళిద్దరు నవ్వుకోవడం భరించలేకపోతుంది పాకిస్తాన్. పాకిస్తాన్ భరించలేదు, షాబాజ్ షరీఫ్ భరించలేడు. అయితే మనం ఇలాంటి కంపారిజన్లు కూడా చేయకూడదు. అంత సీన్ కూడా పాకిస్తాన్కి లేదు. మనం కూడా చైనా లాంటి దేశంతో, లేకపోతే ఒక ఫ్రాన్స్, రష్యా, అమెరికా లాంటి దేశంతో మనం కూడా కంపారిజన్ చేసుకుని ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. కాకపోతే పాకిస్తాన్లో ఎంత మంట రేగిందనేది చెప్పడం కోసం ఈ వీడియో చేశాను.